ఎమోషనల్గా మాట్లాడేసి అయిపోయింది మమ అనిపించుకునే రకం కాదు.
హ్మ్. హ్మ్.
ఆర్టికల్ 370 అయినా, లేకపోతే అయోధ్య అయినా,
హ్మ్. హ్మ్.
లేదంటే కనుక సిఏఏ బిల్ అయినా ఏదైనా సరే తను చెయ్యాలి అనుకుంటే చేసి తీరుతుంది అంతే.
హ్మ్. అంతే. హ్మ్.
మోడీ శత్రువు కూడా ఒప్పుకుంటాడు అది.
హ్మ్.
మోడీని తిట్టిపోసేవాడు కూడా ఒప్పుకుంటాడు.
హ్మ్.
నాకు తెలిసిన కొంతమంది ఉన్నారు మోడీని విపరీతంగా ద్వేషిస్తారు వాళ్ళు.
అవును.
వాళ్ళు అంటారనమాట,
ఉంటారు. హ్మ్.
వచ్చేస్తాడు జమిలీ ఎన్నికలు ఆడనుకుంటే చేసేస్తాడండి అంతే ఇక, కాబట్టి వచ్చేస్తాయండి అంటారు వాళ్ళు.
హ్మ్. అంతే.
అంటే మోడీ అంత మొండోడు అనేటటువంటిది ఒకటి క్లియర్.
హ్మ్. అది. హ్మ్.
అదే సందర్భంలో జమిలి ఎలక్షన్ని వద్దనేటటువంటి పని చేస్తే ఆత్మహత్య సదృశ్యం ప్రతిపక్షాలకి.
హ్మ్. హ్మ్.
ఎందుకని? నేను ముందస్తు ఎన్నికలకి సిద్ధంగా ఉన్నాను రా మగడా, దమ్ముంటే రండి అని చెప్తున్నది.
అంతే గదా! హ్మ్.
5 ఏళ్ళు మేము వెయిట్ చేస్తామంటే నీకు చేత కాదని ఒప్పుకున్నట్టు కదా ప్రతిపక్షం.
అవును.
నాకు తెలిసి బిల్లు తెస్తే కాంగ్రెస్ ఒప్పుకోవాలి. ఎందుకు?
హ్మ్.
ముందస్తు ఎన్నికలకు రెడీ కదా
అవును. హ్మ్.
బేసిక్గా.
హ్మ్.
ఇంకొకటి, తెలివైన వాళ్ళు అయితే కాంగ్రెస్ పార్టీతో పాటుగా అయ్యండి ఏ కూటమి దమ్ముంటే పెట్టు దమ్ముంటే పెట్టు అని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి.
హ్మ్.
ఎందుకు అంటే భారతీయ జనతా పార్టీది ఇప్పుడు అసలు ఎన్నికలు ఎందుకని దేశవ్యాప్తంగా వివిధ దశల్లో జరుగుతుంటాయి? పార్లమెంట్ ఎలక్షన్స్ కూడా 7 దశల్లో 9 దశల్లో అట్టు ఎందుకు జరుగుతుంటాయి?
హ్మ్.